Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం నర్సాపూర్ నుండి సోలక్పల్లి, శివానగర్ మీదుగా పటాన్చెరుకు బస్సులు నడపాలి అని ఆయా గ్రామాల విద్యార్థులు, ప్రయాణికులు నర్సాపూర్ డిపో ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి మురళీ యాదవ్ సంఘీభావం తెలిపారు. నర్సాపూర్ నుండి వయా నాగారం, సకల్పల్లి, సలక్పల్లి, శివానగర్ మీదుగా పటాన్చెరుకు వెళ్లే బస్సులను గత నెల నుండి బస్సులు నిలిపివేశారని, మేనేజర్కు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోకపోవడంతో ధర్నా నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. తక్షణమే అధికారులు స్పందించి బస్సులు నడిపే విధంగా చర్యలు చేపట్టాలి అని డిమాండ్ చేశారు. లేని పక్షంలో భారీ ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ నాయకులు నాయక్ రమేష్ గౌడ్, ఎల్లమ్మ గూడెం మాజీ సర్పంచ్ సత్యనారాయణ తదితర నాయకులు పాల్గొన్నారు.
మహిళలకు ఉచిత బస్సులను ఆపేసిన డిఎం డిఎం మహిళలకు ఉచిత బస్సులు ఆపేసిన D M D M D M D M D M D M.
Narsapur Patancheru బస్సులను, నర్సాపూర్ పటాన్చెరు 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 బస్సులను. D M D M D M.